ఇప్పుడే ఏపీలో ప్రారంభమైన cabinet meeting. అవును, ఆంధ్రప్రదేశ్ cabinet meeting అయితే సచివాలయంలో ప్రారంభమైంది. సీఎం మనకి చంద్రబాబు గారి అధ్యక్షతన ఈ cabinet meeting అయితే జరుగుతూ ఉందన్నమాట. ప్రజెంటు ఈ క్యాబినెట్ మీటింగ్లో పద్నాలుగు అంశాలపై కూలంకషంగా చర్చించబోతున్నారు. ఇందులో ఒక అంశం ఉద్యోగులకు సంబంధించి కూడా అయితే ఉందన్నమాట. మొత్తంగా ఈ పద్నాలుగు అంశాలకు సంబంధించి సో ఇప్పుడే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. cabinet meeting ప్రజెంట్ అయితే జరుగుతూ ఉంది సచివాలయంలోని మొదటి బ్లాక్లోనే జరుగుతుందన్నమాట. అయితే మొత్తంగా ఈరోజు జరిగే మొత్తం క్యాబినెట్ మీటింగ్లో పద్నాలుగు అంశాలకు సంబంధించి ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏం జరిగింది, అసలు క్యాబినెట్ మీటింగ్లో ఏం డిస్కషన్ చేశారు అనేది కూడా మనకి మీటింగ్ అయిన వెంటనే వెంటనే మీకు వీడియో రూపంలోనే అందిస్తాను. ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు అయితే అందించడం జరుగుతుంది అనమాట.